Hi hello welcome to my inti Ruchulu only vegetarian. ఈరోజు హెల్తీగా పిల్లలకు ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. నార్మల్గా అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు బాలామృతం ఇస్తూ ఉంటారు. ఆ బాలామృతంతో ఆయిల్లో డీప్ ఫ్రై చేయని అవసరం లేకుండా, ఓవెన్ లేకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ బిస్కెట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బిస్కెట్లు ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకు బాలామృతం పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్తీ రెసిపీ అని కూడా చెప్పవచ్చు. ఈ బాలామృతం పిండితోనూ ఈ బిస్కెట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక టూ కప్స్ వరకు బాలామృతం పిండిని వేసుకోవాలి. నేనైతే ఇలా టూ కప్స్ వేసుకుంటున్నాను. మీరు ఎంత కావాలంటే అంత ఈ మిక్సీ జార్లోకి ఇలా బాలామృతం పిండి వేసుకుని టూ కప్స్ బాలామృతానికి ఒక పావు కప్పు వరకు పంచదారను వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా బాలామృతం పిండి కొంచెం మరువుగా ఉంటుంది, అందుకని ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మెత్తగా అవుతుంది. పంచదార కూడా కొద్దిగా ఇంది ఈ పిండిలో కలిపి ఉంటుంది, కానీ మరీ స్వీట్ తక్కువగా ఉంటుందని నేను జస్ట్ టూ కప్స్ పిండికి ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఫైవ్ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడి చేసుకుని వేసుకోవడంలో ఈ బిస్కెట్లు అనేవి గుల్లగా వస్తాయి. చూసారు కదండి, ఇలా ఫైవ్ టీ స్పూన్స్ వరకు ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఈ నెయ్యి అంతటినీ కూడా పిండికి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పిండిని అంతటినీ కూడా ఇలా మర్దన చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే కనుక మనకు ఈ బిస్కెట్లు అనేవి చాలా చక్కగా వస్తాయి. నెయ్యి సరిపోయిందో లేదో అనడానికి ఇలా మనం కొద్దిగా పిండిని తీసుకుని ఇలా ఉండగడితే గట్టిగా ఉండ కింద ఉంటే కనుక నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి చాలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసేసినా కూడా బిస్కెట్లు పిండి అన్నది పలచబడిపోతుంది. అలాగే బిస్కెట్స్ కూడా చాలా గట్టిగా వస్తాయి. అందుకని కన్సిస్టెన్సీ అన్నది చాలా బాగా కలుపుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ ఏమీ అవసరం ఉండదు, ఎందుకంటే ఇందులో పంచదార వేసి మిక్స్ చేసుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం పడదు. చూసారు కదండి, పిండి ముద్దని ఈ విధంగా కలుపుకుని ఉంచుకోవాలి. కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉంటే మనకు బిస్కెట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, ఇప్పుడు మూత పెట్టేసుకుని దీనిని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. అప్పుడు మనకు చక్కగా సెట్ అవుతుంది ఈ బాలామృతం పిండి అన్నది. ఇప్పుడు పదిహేను నిమిషాలు అయిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, సాఫ్ట్గా ఉంది, బాగుంది. ఇప్పుడు ఇందులో నుంచి మనకు నచ్చిన సైజులో ఈ బిస్కెట్లను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇలా దేనికి దానికి ఇలా బిస్కెట్లా చేసుకోవచ్చు, లేదంటే పెద్ద చపాతీలాగా ఒక అంగుళం వెడల్పుగా చేసుకుని ఏదైనా ఒక గ్లాసుతో మనం బిస్కెట్లను కట్ చేసుకున్నా కూడా బాగానే వస్తాయి. చూసారు కదండి, ఈ సైజులో ఈ మందాన్న చేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ బిస్కెట్ల అంచులను కూడా అంతా కూడా బాగా సెట్ చేసేసి ఇప్పుడు పైన గ్రేట్ చేసుకున్న బాదం పలుకును కానీ జీడిపప్పు పలుకులను కానీ ఇలా గార్నిష్గా పెట్టుకుంటే పిల్లలకి అట్రాక్టివ్గా చాలా నచ్చుతాయి. చూసారు కదండి, ఇలా అంతా కూడా బిస్కెట్లు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక స్టీల్ ప్లేట్కి ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యిని రాసుకుని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఈ బిస్కెట్లని ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఈ బిస్కెట్లు ఇలా ప్లేట్లో పెట్టుకున్నప్పుడు కొంచెం దూరం దూరంగానే పెట్టుకోవాలి. ఎందుకంటే బేక్ అవుతున్నప్పుడు ఇవి కొద్దిగా ఉబ్బుతాయి కాబట్టి మనం కొంచెం దూరం దూరంగా పెట్టుకుని ఈ బిస్కెట్లను బేక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, నాకు ఒక ట్రిప్కి ఆరు బిస్కెట్లు వరకు వచ్చాయి. మీరు తీసుకునే ప్లేట్ని సైజుని బట్టి ఈ బిస్కెట్లను బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు పది నిమిషాలుగా ప్రీహీట్ అవుతున్న కుక్కర్లోకి ఈ ప్లేట్ని పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్ని పెట్టేసుకుని సెట్ చేసుకున్న తర్వాత మనం ఈ బిస్కెట్లను బేక్ చేసుకోవాలి. ఓవెన్లో ఉంటే ఓవెన్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం ఓవెన్ లేకపోయినా కూడా ఈజీగానే ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా బేక్ అయిపోయినాయి. అలాగే మనకు ఈ సోడా అవి వేసాం కాబట్టి గుల్లగా చాలా బాగా వస్తాయి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా సాఫ్ట్గానే ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత కొంచెం గుల్లగా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఈ విధంగా బిస్కెట్లు అన్నీ బేక్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ బాలామృతం పిండితో బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, ఒక బిస్కెట్ విరిచి చూపిస్తున్నాను, ఎంత గుల్లగా ఉన్నాయో. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా గుల్లగా కూడా ఉన్నాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఈ బిస్కెట్లను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా కూడా ఇవి చేసి పెట్టవచ్చు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.